Hello friends, welcome back to my channel Tiny Mind Miracles. First time ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే, మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అండ్ ఇవాళ వచ్చేసి అలసంద వడలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ మనం అలసందలను ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టేసుకోవాలి అండి. నానబెట్టేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొన్ని అలసందల్ని, నానబెట్టుకున్న అలసందల్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ వద్దు, oil పట్టేసుకుంటుంది. మనము బరక బరకగా మిక్సీ బ్లెండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా వద్దు. బరక బరక మిక్స్ చేసుకుంటే మనకు ఫ్రై చేసినప్పుడు మనకు పంటికి అనేది క్రంచీనెస్ అనేది తెలుస్తుంది అనమాట. అలాగే రిమైనింగ్ మిగతా వాటిని కూడా మనము మిక్సీకి పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అండ్ ఇంకో దాంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి, మస్ట్ అండ్ షుడ్గా వంట సోడా వేసుకోవాలి అండి ఖచ్చితంగా. నేను ముందుగానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. కొంతమంది మిక్సీలో బ్లెండ్ చేసుకుంటారు, బట్ నాకు పిల్లలు ఉన్నారు కదా, అందుకని నేను ఇలా నీట్గా చాప్ చేసి పెట్టుకున్నాను. అన్నీ పిండిలోకి మనం మిక్సీ చేసుకున్న అలసందల పిండిలోకి వేసేసుకొని నీట్గా కలిపి పెట్టేసుకోవాలి పక్కకు. అదో ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. మనం ఒక బాండీ తీసుకోవాలి, స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండీలో డీప్ ఫ్రైకి తగినంత oil వేసుకొని oil ఫ్రై అయిన తర్వాత వడల్ని చిన్న చిన్నగా మనము మధ్యలో ఘాటు పెట్టేసి ఘాటు పెట్టేసుకొని రెండు వైపులా నీట్గా ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పేసుకొని నీట్గా రెండు వైపులా కాల్చుకోవాలి అండి. మనకు ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అలసంద వడలు రెడీ అయిపోతాయి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందండి. పంట కింద నములితే ఆ ఫీలింగే వేరే ఉంటుంది కదా. చూడండి, మీరే చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వస్తాయి. వీడియో నచ్చిన నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.